హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మేము ముందుకి ఒక మంచి ఓనర్ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసాను. థర్టీ ఇంటూ ఫార్టీ డైమెన్షన్స్లో నూట ముప్పై మూడు పాయింట్ మూడు గజాలలో కట్టినటువంటి టూ బి హెచ్కే కింద పైన టూ బి హెచ్కే ఉన్నటువంటి G plus one independent house అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ హౌస్ వచ్చేసి జస్ట్ కేవలం ఒక త్రీ మంత్స్ ఓల్డ్ హౌస్ అండి. మనకి ఈ ఓనర్కి వచ్చేసి అమెరికాలో జాబ్ రావడం వల్ల మనకి ఈ హౌస్ అయితే మళ్ళీ సేల్ చేయడం జరుగుతుంది. మంచి లొకేషన్లో మంచిగా క్వాలిటీతో హౌస్ కన్స్ట్రక్షన్ అయితే దగ్గరుండి ఓనరు మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నాడు. మంచి ప్లానింగ్ తోటి అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకున్నాడు. మనం ఎవ్రీథింగ్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్ గనక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. అలాగే ఇది ఒక ఈ హౌస్ వచ్చేసి ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీ దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఎలాంటివి తీసుకోబడవు. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ. మీకు ఈ హౌస్ విజిట్ చేయాలన్నా లేదా ఈ హౌస్ గురించి ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా ఎవ్రీథింగ్ ఆల్ డీటెయిల్స్ మీకు ఓనర్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మీకు ఆ వీడియోలో కనిపిస్తున్న పైన ఉన్నటువంటి ఈ నెంబర్కి కనుక ఓనర్కి కనుక కాంటాక్ట్ అయితే ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక మీరు కనుక మీ ప్రాపర్టీ ఏదైనా ఇల్లు అయినా ప్లాట్ అయినా ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా తక్కువ ధరకే మేమైతే ప్రమోషన్ చేస్తాము. దానికి సంబంధించిన నెంబర్ ఇది కింద డిస్ప్లే అవుతుంది కదా, ఈ నెంబర్కి గనక కాంటాక్ట్ అయినట్లయితే తక్కువ ధరలోనే మనకి మంచిగా హౌసెస్ అండ్ ప్లాట్స్ అయితే ప్రమోషన్స్ చేస్తుంటాము. ఇక లేట్ చేయకుండా ఫస్ట్ మనం ఈ హౌస్ మొత్తం క్లియర్గా అయితే చూసేద్దాం.
Audio Jungle.
చూస్తున్నారు అండి, హౌస్ ఎలివేషన్ వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. మంచి ఈవినింగ్ నైట్స్ కూడా మంచిగా కనిపించేలాగా లైట్స్ ఎవ్రీథింగ్ అంతా క్వాలిటీగా మనకి ఎక్కడ చిన్న ఎయిర్ క్రాక్ కూడా లేదు చూడండి. మంచి క్వాలిటీ తోటి అయితే మనకి హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఈ హౌస్ వచ్చేసి థర్టీ ఇంటూ ఫార్టీ డైమెన్షన్స్ తోటి one thirty three point three square yards లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ముందు వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. చూస్తున్నారు సరౌండింగ్స్ మంచిగా హౌసెస్ ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. ఇక్కడ చూసుకున్నట్లయితే మంచి మా మా ఎటువంటి ఇష్యూస్ లేవు. ఇక్కడ నో హైడ్రా కానీ ఎటువంటి ప్రొహిబిటెడ్ కానీ చెరువులు లాంటివి ఎఫ్టిఎల్ లాంటివి ఇలాంటివి ఏం లేవు. మంచి కాలనీలో మంచిగా ఒక ప్రీమియం లుక్ ఉన్నటువంటి మంచి హౌస్ అయితే మనకు ముందుకైతే తీసుకొచ్చేసాను. చూస్తున్నారు కాండి, ఈ హౌస్ వచ్చేసరికి మనకి నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. మంచి డైమెన్షన్స్ తోటి మనకి నూట ముప్పై మూడు గజాలైనా కానీ నూట యాభై నూట అరవై గజాలలో కట్టినట్టుగా మంచి స్పేషియస్ గా అయితే హౌస్ అయితే వచ్చింది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారు కండి, ఇది కార్ పార్కింగ్. ఒక సెడాన్ కార్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఈ హౌస్ కి వచ్చేసి municipal water connection, everything all facilities అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మనకి ఇది వచ్చేసరికి above five thousand litres capacity కలిగినటువంటి సంపున అయితే క్రియేట్ చేశారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి వాషింగ్ ఏరియా ఇచ్చారు. మనకి అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ అయితే బోర్ కూడా వేశారు. ఇంకా ఇక్కడ రైట్ లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా మనకి టైల్స్ తోటి మంచిగా డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కు కూడా బయట నుంచి కూడా ఇక్కడ నుంచి కూడా ఒక సింగిల్ రూమ్ లాగా కూడా డివైడ్ చేసుకోవడానికి ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇదిగోండి త్రీ ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ సైడ్ లెఫ్ట్ లో మనకి ఈస్ట్ సైడ్ మనకి ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి. ఇది వచ్చేసి టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. మంచి మనకి ఫినిషింగ్ కూడా ఇచ్చి మంచి గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనం లోపల హౌస్ లోపలికి అయితే వెళ్ళి చూసేద్దాం రండి. చూస్తున్నాంగా ఇప్పుడు మనమైతే హాల్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. మనకి ఈ హౌస్ మొత్తం వచ్చేసి మనకి ఇదిగోండి విండోస్ వచ్చేసరికి యూపీవీసీ విండోస్ తోటి అయితే విత్ గ్రిల్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా మంచి ఎంత కిచెన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఈజీగా ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి ఇదిగోండి మొత్తం గ్రానైట్ తోటి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే చేశారు. మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకి ఇదిగోండి చూడండి మన కబోర్డ్స్ లాగా కూడా ఫిట్ చేసుకుంటే కూడా మంచిగానే ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఈస్ట్ డోర్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. చూస్తున్నారుగా వాస్తు ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కట్టారు. ఇక రెగ్యులర్ గా కాకుండా కొంచెం ప్లానింగ్ డిఫరెంట్ తోటి మంచిగా హౌస్ అయితే ఈ కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ హ్యాండ్ వాష్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్ అండి. లోపల వచ్చేసరికి కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసరికి చూడండి వెస్టర్న్ కమోడ్ తోటి మంచి యాంటీ గ్రౌండ్ ఫ్లోర్ గ్రౌండ్ వచ్చేసి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి మంచి ప్లే టైల్స్ ప్లే చేసి మనకి డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి చూస్తున్నారుగా మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా మంచి సైజ్ ఉంది. మనకి డైమెన్షన్స్ బాగుండడం వల్ల మంచి రూమ్ సైజ్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి ఇది వచ్చేసరికి ఇదిగోండి విత్ ఫాల్ సీలింగ్ తోటి ఎల్ఈడి లైట్స్ తోటి డిజైన్ అయితే చేశారు. ఇక్కడ మనకి గ్రౌండ్ ఫ్లోర్ మనకి మొత్తం హౌస్ అంతా గ్రౌండ్ వచ్చేసరికి మంచిగా ఇగోండి టైల్స్ మంచి లాంగ్ టైల్స్ తోటి యూజ్ చేసి మంచిగా ప్లానింగ్ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ కి వచ్చేసరికి with attached bathroom western commode తోటి అయితే డిజైన్ చేశారు. ఇక పైన ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే అయితే చూసేశారు కాండి. ఇక పైన ఉన్నటువంటి టూ బిహెచ్కే ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం పదండి. ఇక మనం చిల్డ్రన్స్ కింద ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము గ్రౌండ్ ఫ్లోర్ లో. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి చూడండి మంచిగా ఇది చూడండి ఎంత ప్లానింగ్ తో టీవీ సెక్షన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు చుట్టూ సెల్ఫ్ల తోటి మనకి మంచిగా ఇగోండి ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసరికి మనకి ఇందాక చెప్పినట్టుగా మనకి బయటికి డోర్ వచ్చేసి మనకి ఈ రూమ్ ఈ రూమ్ నుంచి అయితే మనకి డైరెక్ట్ బయటకి డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకి బెడ్రూమ్ లా యూజ్ చేసుకోవచ్చు, మన హాల్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక చూసారు కాండి, గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే, అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం పదండి. మనం పైన ఉన్నటువంటి టూ బిహెచ్కే అయితే వచ్చేసాం. చూస్తున్నారు కాండి, మనకి మెట్లు, మనకి ఇక్కడ బాల్కనీ ఇదంతా వచ్చేసి మనకి గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి స్టీల్ తోటి మంచి గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేశారు. ఇక ఇక్కడ పైన చూసుకున్నట్లయితే మనకి చూస్తున్నారుగా మంచి ఎల్ఈడి లైట్స్ తోటి మనకి డిజైన్ చేశారు. ఇప్పుడు మనం పైన ఉన్నటువంటి టూ బిహెచ్కేలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి. ఇది వచ్చేసి పైన నార్మల్ డోర్ ఫిక్స్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనం హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ మనకు యూపీవీసీ విండో విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక చూస్తున్నారుగా చాలా అంటే చాలా స్పేషియస్ గా, ఎంత స్పేషియస్ గా ఉందో మనకి ఈజీగా మనకి వచ్చేసి కిచెన్ వచ్చేసి మంచిగా ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇదిగోండి మన మొత్తం కిచెన్ మొత్తం ప్లాట్ఫామ్ మొత్తం మనకు బ్లాక్ గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి మొత్తం టైల్స్ అయితే ఫిక్స్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే దీని ప్రకారం వాస్తు ప్రకారం సమ్ స్పేస్ ఇచ్చేసి ఇక్కడ అయితే మనకి పూజ రూమ్ అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారుగా ఇక్కడ ఈజీగా ఇద్దరు కూడా వర్క్ చేసుకునేంత స్పేషియస్ గా అయితే ఉంది. ఇక ఇటు చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇది వచ్చేసరికి మనకి పైన ఉన్నటువంటి కామన్ బాత్రూము. ఇది కూడా మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి వెస్టర్న్ కమోడ్ తోటి మనకి బాత్రూమ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక మనం అయితే మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ చూస్తున్నారుగా ఈ master bedroom king size bed వేసుకోవచ్చు, మనకి బీరో ప్లేస్ చేసుకోవచ్చు, అలాగే డ్రెస్సింగ్ టేబుల్ ఎవ్రీథింగ్ అంతా పెట్టుకున్నా కానీ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. చూస్తున్నారుగా చాలా స్పేషియస్ గా ఉంది. పైన కూడా మనకి ఫ్యాన్లు కూడా ఉన్నాయి. మనకి ఇది వచ్చేసరికి ఎల్ఈడి లైట్స్ తోటి మనకి చేసి పెట్టారు. మనకి ఫాల్ సీలింగ్ చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు వైట్ కలర్ లో. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ కి వచ్చేసరికి ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా వచ్చేసి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం ఈ హౌస్ లో పైన ఉన్నటువంటి టూ బిహెచ్కే లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారుగా మనకి ఇది వచ్చేసరికి ఇది మనకి ఇక్కడ డోర్ ఫిక్స్ చేసి మనకి ఎంట్రన్స్ అయితే చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే మనకి హాల్ లాగా యూజ్ చేసుకోవడానికి మనకి డోర్ అయితే పెట్టలేదు. ఇక్కడ మనకు వచ్చేసరికి డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఇప్పుడు చూస్తున్నారుగా ఇది కూడా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి with fall ceiling with L E D lights. మనకి ఇగోండి ఇక్కడ బీరో పెట్టుకోవడానికి ప్రొవిజను. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి సెల్ఫ్ డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి యూపీవీసీ విండోస్ తోటి గ్రిల్స్ తోటి మనకి చూస్తున్నారుగా మంచి గ్రిల్ కూడా చేసేసారు. ఇక పైన ఉన్నటువంటి టూ బిహెచ్కే చూసేసారు కదా, మనం ఈ హౌస్ ఎక్కడుంది, ఏంటి, అన్ని వివరాలు, ప్రైస్ వివరాలు, ఎవ్రీథింగ్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే టాప్ చేసుకోండి. మీరు ఏదైనా ఇల్లు అయినా ప్లాట్ అయినా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ నెంబర్కి కింద గ్రౌ కింద కనిపిస్తున్నటువంటి ఈ ప్రమోషన్ నెంబర్కి కనుక కాల్ చేసినట్టయితే తక్కువ ధరకే మంచిగా మీ ప్రాపర్టీని అయితే ప్రమోషన్ చేస్తాము. చూసారుగా అండి, ఈ హౌస్ మొత్తం మనకి రెగ్యులర్గా నార్త్ ఫేస్లో కట్టేటువంటి దాన్ని కాకుండా మంచి కొంచెం డిఫరెంట్గా ఆలోచించి మంచి ప్లానింగ్ తోటి మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు తోటి మనకి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ టూ బిహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ టూ బిహెచ్కే ఉంటుంది. మనకి విత్ కార్ పార్కింగ్ తోటి మంచి స్పేషియస్ గా ఉంది. మనకి మంచి dimensions thirty into forty dimensions, one thirty three point three square yards లో మనకి ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. హౌస్ ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. Water connection, current connection, all facility everything available లో ఉన్నాయి. ఈ హౌస్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో వచ్చేసరికి నారాయణ కాలేజ్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి నియర్ బై మెయిన్ రోడ్ వచ్చేసి కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో కేవలం వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే మనకి మెయిన్ రోడ్ ఉంది. ఆ మెయిన్ రోడ్ వచ్చేసరికి మనకి పెద్దంబర్పేటకి వెళ్ళేటువంటి బస్మాంల నుండి పెద్దంబర్పేటకి వెళ్ళేటువంటి మనకి main hundred hundred feet road అనమాట. జస్ట్ మనకి మనకి విజయవాడ హైవే వచ్చేసి కేవలం ఒక two point eight to three kilometres లోపలనే మనము రీచ్ అయిపోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి హయత్ నగర్ బస్ స్టాప్ వచ్చేసరికి కేవలం ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలోనే మనకు అవైలబుల్లో ఉంది. అవుటర్ రింగ్ రోడ్కి చాలా అంటే చాలా తక్కువ దూరంలో జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి మనకి నాగోల్ మెట్రో స్టేషన్కి వచ్చేసరికి కేవలం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టు ట్వంటీ మినిట్స్లోనే మనం రీచ్ అయిపోవచ్చు. మంచి లొకేషన్లో మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే మెయింటైన్ చేసి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసరికి మనకి కోటి ఐదు లక్షలుగా చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ బిల్డర్ ఓనర్ నెంబరే ప్రొవైడ్ చేసిన కాబట్టి ఆ ఓనర్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. జస్ట్ ఇది ఒక గృహప్రవేశం చేసి కేవలం ఒక త్రీ మంత్స్ మాత్రమే అయింది. ఓనర్స్ వచ్చేసి టూ మంత్సే ఉన్నారు. వీళ్ళకి జాబ్ లొకేషన్ మనకి మాదాపూర్లో ఉండడం వల్ల మనకి అక్కడికి షిఫ్ట్ అయ్యి ప్రెసెంట్ అయితే ఉన్నారు. అక్కడ నుంచి మనకి ఇప్పుడు ఆయనకి ఓనర్కి వచ్చేసరికి మనకి యూఎస్ఏలో జాబ్ అయితే రావడం జరిగింది. ఆఫర్ లెటర్ కూడా ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. సో అక్కడికి షిఫ్ట్ అవ్వాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ హౌస్ అయితే కొత్త హౌస్ తీసుకున్నామంటే మళ్ళీ సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఇది మంచిగా ఇది ఈ హౌసెస్ లో చిన్న చిన్న వర్క్స్ ఉన్నా మీకు ఏదన్నా ఉన్నా కానీ క్లియర్ గా అవి కంప్లీట్ చేసి అయితే మీకు ప్రొవైడ్ చేస్తా అని చెప్తున్నారు. చూసారుగా, ఇక మీరు ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా పైన స్క్రోల్ కనిపిస్తున్నటువంటి మనకి ఓనర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. వాట్సాప్లో మెసేజ్ పెట్టినా ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. కానీ మీరు రెగ్యులర్గా వీడియోని చూస్తున్నారు కానీ మీరు వీడియోని అయితే లైక్ చేయడం లేదు. మీరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్కైనా ప్రాపర్టీస్ చూస్తున్న వాళ్ళకు తప్పకుండా నా ఛానల్ ఛానల్ని అయితే రిఫర్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. మీ నుంచి తప్పు సపోర్ట్ అయితే డెఫినెట్గా నాకైతే అవసరం ఉంటుంది. తప్పకుండా మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అలాగే మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.